ఆలూరు మండలం హులేబీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో విద్యార్థినులు బహిరంగ ప్రదేశంలో బహిర్భూమి వెళ్తుండగా అదే గ్రామానికి చెందిన ఓ ఆకతాయి యువకుడు చెట్టు పొదుగులో నుంచి చూస్తున్నాడని పాఠశాల సిబ్బంది, వంట చేసే మహిళలు ప్రత్యక్షంగా పట్టుకుని చితకబాది పోలీసులకు సమాచారం ఇవ్వగా సంఘటన స్థలానికి చేరుకొని బాధితుల్ని పోలీస్ స్టేషన్ కు తరలించారు. పాఠశాల సిబ్బంది, విద్యార్థి తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు చర్యలు తీసుకుంటామని ఆలూరు పోలీసులు తెలిపారు.
అదే కదా, ఆ లోపల అడ్వాన్స్ కట్టినట్టు కనిపించకున్నట్లు అమ్మాయిలకి.
డైలీ చూస్తాం మేము, ప్రతిరోజు చూస్తాం. అట్లా ఎవరికి ఉంది బండి అని ఆలోచన చేస్తాం కానీ మేము మాకు అవసరమా?
అమ్మా,
మేము
మరి బండి
మరి ఎందుకు
మా చిన్న చిన్న పిల్లలు ఉచ్చలు పోసి తొడిపించే పిల్లలమ్మా.
అమ్మా, ఏం మాటమ్మా, మేము కూడా అన్ని ఆలోచన చేస్తామమ్మా.
ఏం మాట్లాడతారమ్మా మీరు? మీరు కూడా కావడమ్మా లేడీనమ్మా.
అంటే వేరే వాళ్ళు ఎవరు వేస్తారు ఇట్లా కల్లా. ఈ రోజు యాక్ వచ్చిందని చూసి భయపడి వాళ్ళందరూ పక్కన ఇక్కడ బాత్రూమ్ కూర్చున్నాయి. ఆ దృక్పథం వచ్చిందానికి ఆ భయానికి వంట చేసే ఆయమ్మ.
చూస్తున్నాం బండాడా డైలీ ఇదే బండే. మేము అదే ఏమో ఎందుకు వచ్చింది, ఎందుకు ఏమో మనకేమో అని ఎవరన్నా అనుకున్నాం అంతేగాని
చెప్పిన మాట కాదమ్మా, మేము రోజు చూస్తామమ్మా, ఈడ రోజు చూస్తున్నాం ఈడ.
మో లేదు జరిగేది తెలుసు నువ్వు కాదమ్మా.
అమ్మా, ఏమమ్మా, మీకు తెలియదు, మీకు తెలుసు, మీకు తెలియదు, మీకు మీకు తెలీదు, మీకు తెలీదు.
అమ్మా, ఇవన్నీ వస్తాయి వాడు
పదిన్నరకి రోజు వాడు పన్నెండు.
గట్టి చెప్ప.
నా నా పేరు సుశీలమ్మ. ఇక్కడ స్కూల్లో వంట చేస్తుంటాను నేను. పిల్లలు పాస్కి వెళ్ళి తాగడానికి బయటికి వాష్రూమ్ కూడా వెళ్తారు. కొంతమంది వాష్రూమ్ ఇష్టపడుకోకుండా బయటకు వెళ్తారు సార్. బయటకు వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి అట్లా వచ్చి కాసి నెల నుంచి జరుగుతుంది సార్. బయటకు వెళ్ళినప్పుడు ఓ పాస్ పోసినప్పుడు చూసేయడానికి వస్తున్నారు సార్. మేము ఇంకా ఈ రోజు పట్టుకుంటామని రెండు రోజుల నుంచి వారం నుంచి కాస్తున్నారు సార్ వాళ్ళు. నెల అంటే కొత్త అయినా కానీ కంపల్సరిగా మొత్తం అవన్నీ చూసుకొని కాసి ఈ రోజు మొత్తము చుట్టాలు ఉన్నారు సార్. మా వాళ్ళు చుట్టాలు ఉండి కాసి పోయి నేనే సార్ ఫస్ట్ చేరింది దానికి. చేరు కాసి మామూలు మొన్న బయటకు పోయే దాంట్లోకి పోయి చూసుకొని ఉంటే కరెక్ట్ కూర్చున్నారు సార్. నీకు ఇక్కడేం పని అంటే, లేదు నన్ను దొడ్డుకు వచ్చాను నేను. నువ్వు దొడ్డుకు వచ్చినాడు ఇంతసేపు ఏం పని నీకు, కూర్చున్నా వెళ్ళిపోవాలి కదా ఇంతసేపు అంటే, లేదు నన్ను వచ్చాను ఆయన. లేదు నువ్వు ఏం గురించి వస్తున్నావు, ఇంత క్లీన్గా ఏంటి పెట్టుకున్నావు మరి ఇక్కడ కూర్చునే కాడ, నువ్వు దొడ్డుకు వచ్చినాడు దొడ్డుకు వచ్చినా నీ పని ముగించుకొని నువ్వు వెళ్ళిపోవాలా ఆయనకోసం మేము ఆరిచినాం సార్. లేదు అది ఇది అని నేనే చేయి చేసుకున్నాను సార్ ఆ అబ్బాయి మీద. ఇంత రంగు ఉంటే మేము కూడా వస్తుంటాం, మా ఆడపిల్లలు వస్తుంటారు, ఇక్కడ అంతమంది ఆడపిల్లలు ఉండారు, నువ్వు ఇట్లా వస్తే అట్లా అని కాసి ఇంకా ఆడిపోయి పట్టుకోవడానికి టైం లేదు. రమణ సారు అందరూ వచ్చి ఇంకా అటాక్ అయినారు సార్. వచ్చి పట్టుకొని వాటి నుంచి తోలుకురావడం సార్. బైక్ కూడా ఫ్లాట్లో ఉంది సార్, ఆ అబ్బాయి బైక్.
పోలీసు వారు వచ్చారమ్మా?
పోలీసు వాళ్ళు వచ్చి ఫోన్ చేసింటే పోలీసు వాళ్ళు వచ్చి ఇప్పుడే తోలుకుపోయినారు సార్. అది న్యాయం ఇట్లా న్యాయం ఇంటి ఉండవు కదా అని కాసి మా ఆయన అడిగకపోతే మా ఆయన మీద కూడా చేయలేకపోయినారు సార్. ఇది ఎంతవరకు న్యాయమో మరి మీరే తెలుపండి సార్. మేము మా కూతురుని చూడడానికి వచ్చాడని మేము గొడవ పడలేదు. ఈడందరూ నేను ఆడపిల్లలు మా కూతురులే, ఆ ఉద్దేశంతో ఇట్లా చేయరాదు ఎవరైనా కానీ, ఆడపిల్లలు ఎవరికైనా ఆడపిల్లలే కదా సార్ అనే ఉద్దేశంతోనే మేము అట్లా గొడవ పడింటే నువ్వు ఎత్తి విధంగా మీకు సంతు వాళ్ళ గురించి కొట్లాట గురించి మమ్మల్ని ఇక్కడ విరికిచ్చినారు, నువ్వు అంత గురించి ఆలోచించలేవు, నీకు కక్ష పెట్టుకొని చేసినావు అని వాళ్ళు అంటున్నారు సార్. మరి ఎంతవరకు ఈడు ఉన్న వాళ్ళని కూడా కనుక్కోండి, ఇదంతా విచారిస్తే మీకు కూడా తెలుస్తుంది, మా మొగ్గు చెప్పడం కాదు.